హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చిన్న బ్లౌజ్ కట్ చేస్తున్నాను చూడండి. హైట్ ఎంత పెట్టినా లెవెన్ ఇంచెస్. ఫస్ట్ చిన్నగా ఒక పీస్ అయితే తీసుకోండి. తీసుకొని హైట్ లెవెన్ ఇంచెస్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత neck two inches, shoulder three inches. Three inches వద్దు, టూ అండ్ హాఫ్ పెట్టు. టూ అండ్ హాఫ్ పెట్టిన తర్వాత ఈ డౌన్ వచ్చేసి four inches, four inches box వేసే స్కేల్ తోటి స్కేల్ తోటి బాక్స్ వేసేసి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంట్లో తీయొద్దు, ఇట్లా వన్ ఇంచ్ పెట్టుకోవాలి. వన్ ఇంచ్ ఫస్ట్ లైన్ చేసి వన్ ఇంచ్కు ఇట్లా మార్క్ పెట్టుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఇక్కడ వరకు వన్ ఇంచ్ కదా మార్క్ చేసుకొని ఇక్కడ వన్ ఇంచ్ పెట్టినప్పుడు ఇక్కడ టూ ఇంచ్ పెట్టుకోవాలి టేప్ తోటి. వన్ ఇంచ్ పెట్టినప్పుడు టూ ఇంచ్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా టూ ఇంచ్ పెట్టాలి. పెట్టేసి ఈ వన్ ఇంచు ఈ వన్ ఈ టూ ఇంచు అలా కలిపేసేయాలి. చూడు షేప్ ఎంత బాగా వస్తుందో. ఇలా వచ్చి ఇలాగా ఇలా ఇలా అండ్ సంక షేపు ఇట్లా బాగా వస్తుంది. ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ పెట్టు టేపు కింద కింద చుట్టూ వద్దు, కొంచెం ఎనిమిది ఎనిమిదిన్నర ఇంచులు అంటే ఏడు ఇంచులు అన్నట్టు. ఇది కట్ చేసేయు. ఇక్కడ ఎనిమిదిన్నర పెట్టినప్పుడు ఇక్కడ తొమ్మిది ఇంచులు ఉంచుకోవాలి. Chest half inch one inch ఎక్కువ, ఈ చిన్న కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్కువ. అలా క్రాస్లో పెట్టి లైన్ చేసి చూడండి ఫ్రెండ్స్. చిన్న బ్లౌజ్ కటింగ్ విధానం అయితే పూర్తిగా టేప్ కొలతతో అయితే చెప్తున్నాను. ఓకే, ఇదిగోండి friends, hands height plus waist loose eight and half. Eight and half అంటే ఇది సెవెన్ అండ్ హాఫ్ కిందికే వస్తుంది మనకు, వన్ ఇంచ్ డాట్స్ పోతుంది అన్నట్టు. ఇదన్నీ డీటెయిల్గా చూపించాను చూడండి. మీరు కూడా ఇంట్లో ఇది ప్రాక్టీస్ చేసుకోండి. ఓకే మరి.
తిప్పుకొని ఈ సైడ్. నేను ఎట్లా చెప్పినా కత్తెర ఎలా పట్టాలి, ఎలా ఎండ్ చేయాలి, రౌండ్గా రౌండ్ రావాలి. కత్తెర ఎండ్ కావద్దు, మన కత్తెర స్టాప్ చేయొద్దు. నెక్కులు కట్ చేసేటప్పుడు చివరినే వేయాలి. ఏది కట్ చేసినా లాస్ట్కి ఎండ్ చేసిన. ఇప్పుడు ఏం చేయాలి, నువ్వు మిడిల్గా కట్ చేసి ఇప్పుడు డాట్స్కు మార్క్ పెట్టుకో. ఎట్లా పెట్టుకుంటావు డాట్స్కి మార్కు? ఈ మిడిల్ ఇలా మలపాలి.
ఉమ్.
నువ్వు మిడిల్ టేప్ తోటి చూడడం కాదు, ఇది ఇట్లా మలిపిన తర్వాత నువ్వు టేప్ తోటి చూసుకోవాలి.
అంతేనా? ఓ.
అడ ఖచ్చిగా పెట్టుకోవాలి,
ఇది
పెట్టాలి. ఇప్పుడు పెట్టి ఇప్పుడు టేప్ తోటి త్రీ చాలు ఈ బ్లౌజ్కి. త్రీ అండ్ హాఫ్ పెడతావా? త్రీ అండ్ హాఫ్ పెట్టు. నెక్ పెద్ద ఉన్నప్పుడు పెట్టాలి. నెక్ ఇందాక పెట్టుకున్నాం అనుకో త్రీ చాలు అన్నట్టు.
ఓ.
నెక్కుని బట్టి డాట్స్.
ఆ. ఓ.
ఇప్పుడు నెక్ అదే నువ్వు ఇది పెద్ద తీసుకున్నావు అనుకో, అప్పుడు ఈయన దాకా తీసుకున్నావు అనుకో, అప్పుడు త్రీ చాలు.
ఉమ్. త్రీ అండి.
ఇప్పుడు ఫోర్ దాకైనా పెట్టుకోవచ్చు ఈ నెక్కుని బట్టి. త్రీ అండ్ హాఫ్ పెట్టుకో చాలు. ఇంకా మార్క్ పెట్టేసి లైన్ చేసేసి స్కేల్ తోటి లైన్ చేసి మార్క్ అన్నప్పుడల్లా ఈ టేప్ చూడంగానే మార్కు ఇలా పెట్టాలి. నువ్వు ఇలానే పెడుతున్నావు, ఇది ఎండ్ అన్నట్టు ఇలా పెడితే అడ్డంలో.
ఓ. ఓ.
ఇప్పుడు ఇక్కడ పెట్టినావు కదా, చేతి వేలు ఇలా పట్టుకొని మళ్ళీ వెనక సైడు ఇలాగ పెట్టుకోవాలి ఇక్కడ వరకు అని. కాదు అంటే నువ్వు టేప్ తోటి మళ్ళీ త్రీ అండ్ హాఫ్ కొలిసి మార్క్ పెట్టేసుకో.
ఉమ్.
ఇంకా దీన్ని పక్కకు పెట్టేసి, దాన్ని పక్కకు పెట్టేయడం అంటే మొత్తం పక్కకు పెట్టేది, ఇది తీసుకొచ్చి మళ్ళీ దీని మీద పెట్టు బ్యాక్, కరెక్టే ఉన్నది. ఆ కట్ చేసిన పీస్ని ఇక్కడ తెచ్చి పెట్టు, మీదికి ఏం దాకా పెట్టు, క్లాత్ వేస్ట్ కాకుండా మీది దాకా పెట్టి చుట్టూ లైన్ చేసి డ్రా చేసేయాలి. ఫస్ట్ చుట్టూ గీసుకోవాలి. ఈ చంక సేమ్ గీయాలి మార్కర్ తోటి. కింద లైన్ వేసుకో. ఇప్పుడు నెక్ లైన్ వేసుకో. నెక్ ఏమంటే మనకు ప్రతిదానికి వెనక నెక్ కంటే ముందు నెక్ చిన్న ఉంటుంది. పీస్ తీసేయి పక్కకు.
తీసేసిన తర్వాత ఇది ముందు నెక్ కొంచెం వెనక కంటే చిన్న పెట్టుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో కొంచెం లోతు వేయాలి. ఈ చిన్న బ్లౌజ్ అని ఎక్కువ నేను ఇక ఇంకా బాక్స్ గీయడము, బాక్స్ లో నుంచి వన్ ఇంచ్ పెట్టినావు కదా, వన్ ఇంచ్ లో హాఫ్ ఇంచ్ తగ్గించడము, ఇలాగా నీకు ఎక్కువ చెప్పట్లేదు.
దానికి వన్ ఇంచ్ పెడితే దీనికి హాఫ్ ఇంచ్.
హాఫ్ ఇంచ్ తగ్గించాలి లోతు అనేది.
ఓ.
వన్ అండ్ హాఫ్ పెడితే హాఫ్ ఇంచ్ తగ్గించాలి, వన్ ఇంచ్ ఉండిపోతుంది. అలాగా లోతు అనేది ఇది ముందు భాగంకు లోతు. ఈ ఇది కట్టి గియ్యు. ఇది అయిపోయిన తర్వాత ఈ లైన్ నుంచి నీకు మీదికి మూడు వేల దగ్గర ఒక మార్క్ అనేది పెట్టు. పెట్టి మూడు వేలు పెట్టి ఒక మార్క్ పెట్టుకో.
ఓ.
అది నార్మల్గా ఒక చిన్న లైన్ వేసుకుంటాం, చిన్న లైన్ డార్క్ కాకుండా, ఇక్కడే నేను చెప్తా, డార్క్ కాకుండా ఒక చిన్నగా మార్క్ అనేది చేసుకో అందాలు. చేసుకున్న తర్వాత ఈ మిడిల్ షోల్డర్ నుంచి ఈ కింది వరకు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ ఈ మిడిల్ షోల్డర్ నుంచి ఈ లైన్ అనేది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కిందికి దించుకో. ఇప్పుడు మట్టుకి ఈ చిన్న బ్లౌజ్ మట్టుకి ఈ పాయింట్ దీనికి స్కేల్ తోటి కలపాలి.
ఓకే. ఆ!
కలిపి ఇక్కడ ఈ లైన్ కంటే ఇంకొంచెం మీదికి అట్లా చూసుకో. అట్లా చూసుకుంటే అట్లనే అలవాటు అవుతుంది మళ్ళీ పెద్ద బ్లౌజ్కి వచ్చేసరికి.
ఆ!
ఫస్ట్ ఇది రెండు ఇంచులు పెట్టి ఇక్కడ వన్ ఇక్కడ వన్ పొడవు పెట్టేసినావు కదా, ఇక్కడ ఈ దాన్ని బట్టి చూసుకోవాలి.
ఆ! ఆ!
ఇది చూసుకున్నాం కదా మార్క్, ఇది ఉంది కదా, మనం ట్రయాంగిల్ షేప్ లో కావాలి.
హ్మ్.
ఇది ఒకవేళ నీకు ఉక్స్ పట్టి పెద్దగా వచ్చింది అనుకో, మిడిల్ పెట్టుకుంటే ఇక్కడ దాకా రావచ్చు, ఇది మీదికి రావద్దు. ఇక్కడ ఇక్కడ ఇలా గ్యాప్ చూసుకోవాలి బ్లౌజ్ని బట్టి. ఇది ఇక్కడికి వచ్చేస్తుంది, ఇది ఇక్కడికి వచ్చేస్తుంది. అలా చూసుకుంటే మనకు పర్ఫెక్ట్ ఉంటుంది. ఎప్పుడు ఇంచెస్ నమ్ముకోవద్దు, బ్లౌజ్ సైజుని బట్టి.
ఆహా!
మన బ్లౌజ్ లావు ఉన్న వాళ్ళు ఇచ్చిరనుకో సైజెస్ చేంజ్ అవుతాయి.
ఆ!
అలా కాబట్టి మనం ఫస్ట్ ఈ ట్రయాంగిల్ షేప్ వచ్చిందా చూసుకోవాలి.
హ్మ్.
ఇంచెస్ని ఈ ప్లేస్లో నమ్మొద్దు, ఈ ప్లేస్ వరకు ఓకే. అవి కలిపేసేయి. ఇంకా ఇలాగా ఘాట్లు పెట్టేసుకోండి ఫస్ట్ అన్నిటికీ పెట్టి మధ్యలో ఓపెన్ చేసేసి మళ్ళీ ఉల్టా సీదా ఇప్పుడే డిక్లేర్ చేసుకోండి. ఇక్కడ ఇది ఉల్టా కదా, ఈ వెనక సైడ్ కూడా ఉల్టా. ఈ డాట్స్ ఎట్లా వేసుకున్నారో వెనక సైడ్ కూడా అలా డాట్స్ గీసుకోవాలి. కిందన ఇప్పుడే గీసేసుకోవాలి, మిషన్ మీద పోయినాక పెట్టుకోవద్దు పని ఇంకా అట్లా. ఇప్పుడు ఈ సైడ్ డాట్స్ ఎట్లున్నాయో వెనక సైడ్ డాట్స్ అలాగే గీసుకో, ఓపెన్ చేయొద్దు, ఇలాగ పెట్టేసుకోవాలి. నీకు సమానం రావాలంటే ఏం చేయాలంటే ఇక్కడ ఉంది కదా డాట్, ఇలా వేలుని పట్టుకొని ఇలా వేలు పట్టుకొని ఇక్కడ ఇలా మార్క్ పెట్టు, ఇట్లా చిన్నగా అట్లా ఇక్కడ రావాలి.
ఓ.
ఇక్కడ వేలుని పట్టుకొని అలా పట్టుకొని అక్కడ మార్క్ పెట్టుకోవాలి. ఎక్కడ వరకు వచ్చిందో అలా చూసుకొని అక్కడ పెట్టుకోవాలి. ఈ లైన్ అయితే ఈ మనం ఈ టక్స్ పెట్టుకున్నాం కాబట్టి అక్కడ పెట్టుకోవాలి.
హ్మ్.
ఇది కూడా అలా పెట్టేసి ఇప్పుడు క్రాస్ పట్టికి వెళ్ళిపోదాం.
లెవెల్ కట్ చేసింది.
లెవెల్ స్ట్రేట్గా లైన్ చేయాలి, కట్ చేయొద్దు.
హ్మ్.
స్ట్రేట్గా ఒక లైన్ వేసుకో. ఈ క్రాస్ సైడ్ ఉంచుకోవాలన్నట్టు మనకి ఇది సేఫ్ పాయింట్ అని క్రాస్ సైడ్ కట్ చేయకుండా స్ట్రేట్గా ఒక లైన్ వేసుకోవాలి.
మనం ఇప్పుడు ముందు భాగంలో వెనక భాగం నుంచి ముందు భాగం కట్ చేసేటప్పుడు ఈ పాయింట్లో మూడు వేలు తీసేసినాం. అర్థమైందా? ఈ వెనక భాగం మీద ముందు భాగం పెట్టు, పైన షోల్డర్కి సేమ్.
ఓకే. ఆ! ఆ! ఇక్కడ తీసి హ్మ్.
ఇప్పుడు నీ ఇక్కడ మూడు వేలు మనం ముందు భాగంకి తీసేసినాం. ఈ మూడు వేలే కదా మనం ఇది కట్ చేసుకొని సేవ్ చేసుకోవాలి, లేకపోతే ఇది ఎక్కువ తక్కువ అవుతుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఈ మూడు వేళ్లకు మనం నాలుగు వేలు ఇది కట్ చేసుకోవాలి. ఎందుకు?
వన్ ఇంచ్.
కుట్లకి, ఇక్కడ కుట్టుకి ఇక్కడ కుట్టుకి అలాగే పెట్టి ఇప్పుడు నాలుగు వేలు పెట్టు. ఇక్కడ ఇట్లనే నాలుగు వేలు ఇలా ఈ మార్క్ నుంచి ఇలా పెట్టి గట్టిగా అలా మార్క్ చేసి అది స్కేల్ చేసి లైన్ చేసి ఇక్కడ నాలుగు వేలు ఇలా పెట్టేసుకొని మార్క్ చేసి స్కేల్ మీద లైన్ చేసి, ఇది చిన్న టిప్స్ అన్నట్టు, చిన్న చిన్న టిప్స్ ఇలా ఫాలో కావాలి. ఇప్పుడు ఈ క్రాస్ అనేది మనము మెయిన్ బ్లౌజ్లకు మనం రెండు వేలు పెట్టుకుంటాం, కానీ అంత క్రాస్ అవసరం లేదు చిన్న బ్లౌజ్ కాబట్టి.
హ్మ్.
ఇక్కడ ఒక వేలు లూజ్గా పెట్టేసి మార్క్ పెట్టేసుకుందాం. ఇక్కడ మళ్ళీ సేమ్ సేమ్ ప్రాసెస్లో ఇక్కడ మట్టుకు అన్నిటికీ బెత్తడి మీద రెండు వేలు పెట్టుకుంటాం ఈ ప్లేస్లో పెద్ద బ్లౌజ్లకి. ఇది చిన్న బ్లౌజ్ కాబట్టి బెత్తడి మీద ఒక వేలు ఉంది కాబట్టి ఇక్కడ బెత్తడి పెట్టేసి ఇక్కడ ఇలా మార్క్ చేసేసి చిన్న మార్క్. అంటే మనకి డాట్ కుట్టినాక ఈ ప్లేస్ ఈ పాయింట్ దగ్గరికి రావాలి.
కరెక్ట్‌గా ఓకే.
పెద్ద బ్లౌజ్లకి నేను అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కరువు గీసేసి నార్మల్గానే స్ట్రేట్ అంతే, అక్కడ కలవాలి, అక్కడ కలవాలి, ఈ మార్క్ దగ్గర కలవాలి, ఇట్లా అలాగా క్రాస్ వచ్చేసి గట్టిగా పట్టుకో ఇలా. ఇప్పుడు క్రాస్ పట్టి రెడీ అయిపోయింది. ఇవి రెండు పీసులు వస్తున్నాయి, ఇవి ఇంకా రెండు పీసులు కట్ చేసుకో, నాలుగు పీసులు మొత్తం టోటల్గా ఇది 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 నాకు కుట్టి చూపించేసి ఈరోజు మొత్తం వరకు అయినంత మట్టు కుట్టేసి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, మీకు మొత్తం ప్రాక్టీస్ చేయండి. మీకోసం స్పెషల్గా మళ్ళీ వీడియో అయితే తీసినాను. మీరు కూడా ఇలాగే అన్ని కట్ చేసుకొని కుట్టి నాకైతే చూపిస్తే, నాకు చెప్తే కామెంట్ చేసి నేర్చుకుంటున్నాము, ఇంతకుముందు బ్యాచ్లో అలాగే చెప్పారు, మీరు కూడా అలాగే చెప్పేస్తే నాకైతే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కొత్త సబ్స్క్రైబర్లకు మళ్ళీ వీడియోస్ అయితే వచ్చేస్తున్నాయి. ఓకే బాయ్ ఫ్రెండ్స్ మరి.